హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజైతే మా ఇంట్లో సండే స్పెషల్ రెసిపీ అన్నమాట. ఏంటి ఇంతకీ బిర్యానీ అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మా ఇంట్లో మా వారైతే నాకు ఒక పెద్ద ఆర్డర్ వేశారనమాట. ఫస్ట్ టైం అనమాట మా వారు నన్ను అడగడం కూడా ఈ రెసిపీ. నేను కూడా ఎలా చేయాలా, ఎలా వస్తుందా, కుదురుతుందా లేదా, టేస్ట్ బాగుంటుందా బాగుండదా అనుకున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మరి ఇంతకు ఇదేం బిర్యానీ అనుకుంటున్నారా? అయితే వచ్చేయండి. చూసారు కదండి, ఇది రెసిపీ అయితే వచ్చేసి ఈరోజు మా ఇంట్లో నేను చేసినటువంటి రెసిపీ అనమాట. ఫస్ట్ టైం చేశాను, మటన్ బిర్యానీ చేశాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. మరి ఇంతకీ ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మా వారైతే అరకిలో మటన్ తీసుకొచ్చారు. నేను 4-5 సార్లు వాటర్లో నీట్గా క్లీన్ చేసేసి ఇలాగ పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ మటన్ మొత్తానికి కూడా మనం కొన్ని బిర్యానీ మసాలాలు, అలాగే ఉప్పు, పసుపు, కారం అవి ఉంటాయి కదా, హోల్ గరం మసాలా అన్నీ కూడా దీనికి పట్టించాలన్నమాట. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూపిస్తాను, క్లియర్గా చూడండి. అలాగే ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేశాను ఏంటి అనేది. నేను నా స్టైల్లో చేశాను, మరి మీ ఇంట్లో మీరు ఇలానే చేస్తారా లేదా అనేది కూడా ప్లీజ్ నాకైతే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మటన్ అయితే మనం 4-5 సార్లు వాటర్లో క్లీన్ చేసుకున్నాం కదా, ఒక గిన్నెలో పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాను, అలాగే పసుపు కూడా వేసుకోవాలి ఒక 2 స్పూన్ల వరకు. 2 స్పూన్ల వరకు కారం అయితే వేస్తున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి, మేమైతే బట్ కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా కొంచెం యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోనే మీరు బిర్యానీ మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, కొన్ని బిర్యానీ మసాలాలు కూడా వేసేసుకొని ఇలాగా మటన్ మొత్తాన్ని చేత్తోనే స్మాష్ చేసుకోవాలన్నమాట. చేత్తోనే మొత్తాన్ని కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనం ఇలా గంటతో తిప్పి కలపడం కంటే ఇలాగ చేత్తోటి బాగా కలపడం వలన మటన్ ముక్కకి చక్కగా మసాలాలంతా పడుతుందండి. అప్పుడే మనకి ఆ బిర్యానీ టేస్ట్ అనేది వస్తుంది. మటన్ బిర్యానీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. నేనైతే మా ఇంట్లో చేయడం ఫస్ట్ టైం అని చెప్పాను కదా. ఇంకా ఈ రోజు అయితే నేను మా ఇంట్లో ఫస్ట్ టైం కాబట్టి చేయడం ఇలా చేస్తున్నాను. మరి మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడైతే చక్కగా నేను ఇలాగా ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అన్నీ మటన్కి పట్టించడం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఇలాగా కొంచెం పెరుగైతే యాడ్ చేశాను అనమాట.
పెరుగు కూడా కొంచెమే వేసాను. చూసారు కదా, ముందే మనం పెరుగు అనేది వేసుకోకూడదండి. ఫస్టే పెరుగేయడం వలన ఏమవుతుందంటే పుల్ల పుల్లగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఎప్పుడైనా సరే చికెన్ బిర్యానీకి కానీ మటన్ బిర్యానీకి కానీ ఇలాగా మసాలాలన్నీ పట్టించుకున్న తర్వాతే పెరుగు అనేది వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది అనమాట ఈజీగా. ఇంకా ఇప్పుడైతే దీన్ని 20 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, మటన్లో ఉన్నటువంటి నల్లి బొక్క అయితే చూపిస్తున్నాను, బోన్స్. మా కేతను మా మోక్షకి బాగా ఇష్టం ఇవంటే. ఇంకా పప్పు కుక్కర్లో అయితే నేను పెట్టేస్తున్నానండి. పప్పు కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం మటన్ అయితే ఇలాగా ఉడికించుకుందాము. కొంచెమే ఆయిల్ వేసాను చూసారు కదా, పప్పు కుక్కర్లో ఎక్కువ కూడా వేయలేదు, ఎందుకంటే నేను చేసేది మటన్ బిర్యానీ కాబట్టి. మనం మటన్ని డైరెక్ట్గా ఉడికించుకొని బిర్యానీ చేస్తే అవ్వదండి, ఎందుకంటే కొన్ని మేకలు కొంచెం ముదిరిపోయినవి ఉంటవి, లేతగా ఉంటాయి కదా. అందుకని పప్పు కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్స్కి అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ ప్రాసెస్ అనమాట. రైస్ అయితే నేను పెద్ద గిన్నెలో సగాన్ని తీసుకున్నాను. అందులోనే మళ్ళీ కొన్ని బిర్యానీ మసాలాలన్నీ వేసేస్తున్నాను ఇలాగా. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, హాఫ్ హాఫ్ బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా, లవంగం, యాలుక్కాయ, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, లవంగం ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం అనమాట. ఈ వాటర్లోనే మీరు ఇక్కడైనా వాటర్లో సాల్ట్ వేసేసుకోవచ్చు. మళ్ళీ అన్నం ఉడికేటప్పుడు కూడా కొంచెం పట్టుకొని చూస్తే రైస్ ఉడికింది లేదని తెలుస్తుంది కదా, అప్పుడు కూడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం ఇటు సైడ్ అయితే. ఇంకా మటన్ అయితే చూసారు కదండి, వావ్, మూడే మూడు విజిల్స్కి పెట్టాను. కరెక్ట్గా 3 విజిల్కి ఉడికించుకున్నాను, మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏ గిన్నెకైతే మనం మటన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో అదే గిన్నెలోకి ఈ మటన్ని మొత్తాన్ని వేసేసుకోవాలన్నమాట. వేసేసి పక్కన పెట్టి ఉంచుకుందాము. ఈలోపు మనకి రైస్ అనేది ఉడుకుతుంది. ఇంకా రైస్ కూడా నేను ఇక్కడ 3 గ్లాసులు తీసుకున్నానండి. పెద్ద గ్లాస్తో 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని ముందుగానే 4-5 సార్లు వాటర్ వేసేసి కడిగి ఇలాగ వాటర్ పోసి నానబెట్టి పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇంట్లోనే నేను మసాలా అనేది తయారు చేస్తానండి. ఇదిగోండి గరం మసాలా. ఇది ఎలా తయారు చేశాను ఏంటి అనేది మళ్ళీ ఎప్పుడైనా మీకు ఒక వీడియోలో క్లియర్గా అండ్ క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడైతే మనకి చక్కగా వాటర్ అంతా ఇలాగా పొంగిపోతుంది కదా, ఉడికిపోతున్నాయి వాటర్ చూడండి బాగా మసిలిపోయాయి. ఇంకా ఇప్పుడు ఇందులోనే మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ కూడా యాడ్ చేయాలన్నమాట. రైస్ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకొంచెం పలుగ్గా ఉందన్నమాట. కొంచెం ఒక 5 నిమిషాలు అయితే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. 90% ఇక్కడ రైస్ ఉడకాలి. చూసారు కదా, 90% రైస్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ అనేది రాకోకుండా చక్కగా తీసేసి ఇప్పుడు మనం ఏ గిన్నెకైతే బిర్యానీ చేస్తున్నామో ఆ గిన్నెలోకి ఈ రైస్ మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి ఇలాగా.
వాటర్ అనేది అస్సలు రావద్దండి. వాటర్ రాకోకుండా ఇలాగా మీ దగ్గర ఇలాంటి గంటె ఉంటే గంటతో అయినా వేసుకోండి. లేదు అనుకుంటే మనం గంజి వంపుతాం కదా డైలీ ఇంట్లో మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ రైస్ వండేటప్పుడు గంజి వంపుతూ ఉంటారు కదా, అలాగైనా మీరు ఇందులో ఉన్నటువంటి గంజి మొత్తాన్ని కూడా వంపేయచ్చు. ఇంకా నేనైతే ఈ జల్లి గంట ఉంది కాబట్టి గంటతోటి ఇలాగా రైస్ మొత్తాన్ని తీసేసి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ గిన్నెలో నేను ఆల్రెడీ అడుగున మటన్ మొత్తం వేసేసానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మటన్ మొత్తాన్ని ఇందులో వేసేసాను. మా వారు వీడియో తీస్తున్నారనమాట. ఇంకా అది చూపించలేదు, చూపించుకోకుండా డైరెక్ట్ ఇక్కడ నేను రైస్ వేసేదే చూపించారు, అందుకని మీకైతే కనిపించలేదు ఇక్కడ మటను. ఆల్రెడీ ఆ గిన్నెలో మటన్ వేసేసి ఒక రౌండ్ రైస్ వేసేసి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేస్తున్నాను అనమాట. మళ్ళీ మీకు ఫైనల్గా చూపిస్తాను చూడండి ఒకసారి. ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా స్టవ్ పక్కన పక్కన పెట్టుకున్నాను అనమాట ప్లేట్లో. ఇదిగోండి కొంచెం కొంచెంగా వేస్తున్నాను ఇలాగా. మళ్ళీ ఒక లేయర్స్ లాగా దీని మీద రైస్ అనేది మళ్ళీ ఇంకోసారి వేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది త్రీ లేయర్స్గా వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక్కసారి రైస్ మొత్తం గిన్నెలోకి అప్లై చేసుకున్నాక పైన పెట్టేసి మూత కూడా పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టం అండి. నేనైతే ఎప్పుడు మా ఇంట్లో బిర్యానీ చేసినా సరే 3 లేయర్స్ లాగా ముందే ప్రిపేర్ చేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకొని 3 లేయర్స్ లాగా వేస్తాను అనమాట ఎప్పుడైనా బిర్యానీకి. బిర్యానీ బాగా టేస్టీగా ఉండాలంటే కొన్ని కొన్ని చిట్కాలు అనేవి మనం పాటిస్తూ ఉండాలి, చేస్తూ ఉంటేనే మనకు అప్పుడు బిర్యానీ అనేది హోటల్లో, రెస్టారెంట్లో ఎలా చేస్తారో ఆ టేస్టీతో వస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా ఉన్నటువంటి రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకున్నాను. చూసారు కదా, అయిపోయింది. 90% ఉడికింది, 10% మనకు ఉడకాలి ఇంక ఇక్కడ రైస్. ఇప్పుడైతే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను అనమాట ఒక లేయర్స్ లాగా. ఇలాగా వేసేసుకొని ఇంకా దీనిపైన మూత పెట్టేసుకొని ఒక్క 20 నిమిషాలండి స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా అయిపోయింది. చూసారు కదా, మా వారు ఆర్డర్ వేయడము, నేను ఈరోజు మటన్ బిర్యానీ చేసి పెట్టడం అయిపోయిందండి. చాలా సింపుల్, చాలా ఈజీ అనిపించింది నాకైతే. టేస్ట్ అయితే ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఫైనల్గా కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి లేని వాళ్ళు కొంచెం డాల్డా కూడా యూజ్ చేస్తారు, అది మీ ఇష్టము. నెయ్యి మా ఇంట్లో ఉంది కాబట్టి నేను కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు అటు ఇటు. ఇంకా ఫైనల్గా దీనిపైన మూత పెట్టేసుకోవడమే. కావాలి అనుకుంటే మీరు ఫుడ్ కలర్ కూడా వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కొంతమంది ఆరెంజ్ కలర్ వేస్తారు, కొంతమంది రెడ్ కలర్ కూడా వేస్తారు ఫుడ్ కలర్. ఇంకా ఫైనల్గా దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడమే. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి 20 నిమిషాల తర్వాత. వావ్, రెడీ అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీగా, సూపర్ సూపర్ టేస్టీగా నా స్టైల్లో నేను చేసినటువంటి మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, మరి చాలా సింపుల్, చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది, టేస్ట్ ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి. Thank you for watching video. Please chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you.